హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇది ఎంత విషాదం అంటే అసలు మాటల్లో చెప్పలేము. ఏంటి అసలు ఏమైపోతుంది ఈ సోషల్ మీడియా ఇది పెరిగిన తర్వాత, ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్రైమ్ సంఘటనలు, ఏది యాభై ఏళ్ళ ఆమెతో ఇరవై ఏళ్ళ పిల్లగా పిల్లగాడు వాడు వెళ్ళిపోయి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం, మరి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చి అత్తతో కలిసి ఆ అత్త ఆ వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన అల్లుడితో కలిసి లేచి వెళ్ళిపోవడం, ఇరవై ఏళ్ళ కుర్రాడితో యాభై ఏళ్ళ పెద్ద ఆవిడే వెళ్ళిపోయి భార్య అదే భర్త బిడ్డల్ని మనమళ్ళని మనమళ్ళంతా వదిలేసి అతన్ని పెళ్లి చేసుకుని అతనితోనే ఉంటాను అనడం, ఇది ఏం జరుగుతుందో అసలు అక్కడ అర్థం కావట్లా. రాముడు పుట్టిన రాము రామ జన్మభూమిలో ఈ బుద్ధు బుద్ధుడు పుట్టినటువంటి ఆ జ్ఞానగడ్డలో ఇప్పుడు ఈ పోకడలో ఇప్పుడు ఈ కాంటెంపరీ సమాజంలో మరి అక్కడ జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే మన ఏమైందో వాళ్ళకి అనిపిస్తూ ఉంది. ఇదంతా ఏమిటి అంటే ఇప్పుడు ఆ సోనం అనే ఆ పేరు, అలాగే raja raghuvanshi, ఈ రెండు పేర్లు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఇదవుతున్న విషయం తెలిసిందే. కానీ చాలా విషాదకరం, ఒక అమాయకుడిని ఎంత దారుణంగా ఆమె చంపేసింది. సరే, ఇప్పుడు నేరం నేరం రుజువైందా అంటే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినాయి, సాక్ష్యాలు అన్నీ పట్టుబడ్డాయి. ఆమెకు ఇష్టం లేకపోతే పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? మధ్యప్రదేశ్కు చెందిన వాళ్ళిద్దరూ, ఆ సోనం అండ్ ఆమె పెళ్లి చేసుకున్న raja raghuvanshi అనేవాళ్ళు. మధ్యప్రదేశ్ అంటేనే మంచి మన ఎక్కువ ఫారెస్ట్ ఉన్న దేశం, మన దేశంలో టూరిజానికి బ్రహ్మాండమైనటువంటి ప్లేస్. అది వదిలిపెట్టి వాళ్ళ రాష్ట్రాన్ని వదిలేసి ఎక్కడో మేఘాలయ అక్కడ ఏది నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వైపు అక్కడ ప్లాన్ చేసిందేమో ఒక పథకం ప్రకారం. ఈమెకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నప్పుడు పెద్దవాళ్ళతో చెప్పి నేను నాకు నేను ఆల్రెడీ ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను, మాకు పెళ్లి చేయండి అని చెప్పి అడగాలి కదా. అదేమీ లేకుండా ఏమీ తెలియనట్టు ఈవిడ నంగనాచిలాగా పెద్ద అంటే అబ్బాయిలను అయితే రాముడు మంచి బాలుడు అంటారు, మరి అమ్మాయిని ఏమనాలి? రాముడు మంచి, సీత మంచి బాలిక అని అనాలా? అనకూడదు. ఎందుకంటే సీతమ్మ తల్లితో ఈ ఇటువంటి దుష్టురాల్ని మనం కంపారిజన్ చేయలేము. ఎందుకంటే సీతమ్మ ఆమె వ్యక్తిత్వం కానీ ఆమె క్యారెక్టర్ కానీ, భర్త సర్వం కోల్పోయి తండ్రి మాట జవదాటకుండా అడవికి బయలుదేరితే అన్నీ వదిలేసి ఆయనతో పాటే మరి వెళ్ళినటువంటి మహాసాత్వి. అందుకే మనం అంతగా వాళ్ళ మనుషులైనా కూడా వాళ్ళ వ్యక్తిత్వాల గొప్పతనాన్ని మనం ఎప్పటికీ దేవుళ్ళుగా వాళ్ళని ఆరాధిస్తాం. కానీ అటువంటి వాళ్ళు పుట్టిన గడ్డ అది ఉత్తరప్రదేశ్. సరే, ఇల్లు ఉత్తరప్రదేశ్ కాకపోయినా ఆ మధ్య అటు సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి అటువంటి. ఎందుకంటే నేషనల్ క్రైమ్ ఆ డిపార్ట్మెంట్ ప్రకారం టాప్ టెన్ టాప్ నెంబర్ వన్ ఉత్తరప్రదేశే ఉంది క్రైమ్లో. నెంబర్ టూ అటు అరుణాచల్ ప్రదేశ్, నెంబర్ త్రీ మేఘాలయ, ఆ తర్వాత ఇంకొన్ని నార్త్ స్టేట్స్, అదృష్టవశాత్తు మన తెలంగాణ అయితే ఆ టాప్ టెన్లో లేదు. ఏది క్రైమ్ స్టేట్స్లో, క్రైమ్ రేషియో ఎక్కువగా ఉన్న స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ టాప్ టెన్లో ఉంది. గుర్తించాలి, ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక అమాయకుడిని ఎందుకు పెళ్లి బలి తీసుకోవాలి? శోభనం పేరుతో తీసుకెళ్ళి మర్డర్ చేయటం, చేపించటం, సుపారీ ఇవ్వడం, ఆమె బాయ్ ఫ్రెండ్ వాడు ఇన్వాల్వ్ అవ్వకుండా ఈ సోనం బాయ్ ఫ్రెండ్ వాడు ఇంకొక ఇద్దరికి సుపారీ ఇచ్చి అక్కడ దారుణంగా లైక్ అంటే అది దేశవ్యాప్తంగా ఇది సెన్సేషనల్ అవడంతో మేఘాలయ గవర్నమెంట్, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని కేసుని స్పెషల్ టాస్క్ పోలీసుల విభాగాలకు అప్పచెప్పి మొత్తం మీద పది రోజుల్లో ఛేదించారు. ఫస్ట్ ఏమో అబ్బాయి కనపడకుండా పోయింది, తర్వాత అతని శవం కుళ్ళిపోయిన పరిస్థితిలో కనపడింది. ఏమేమైందో తెలియలేదు. కట్ చేస్తే ఉత్తరప్రదేశ్లో ఒక పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. మళ్ళీ నన్ను కిడ్నాప్ చేశారు, నన్ను వదిలిపెట్టేసి ఆయన ఎటో వెళ్ళిపోయాడని చెప్పి డ్రామాలు ఆడింది ఈ సోనం. ఇప్పటికీ పోలీస్ ఎంక్వైరీలో నడుస్తుంది అసలు మెయిన్ మోటివ్ ఏంటి అనేది. ఏమై ఉంటుంది ఇప్పుడు నాకు అనిపిస్తుంది, నాకేమనిపిస్తుంది అంటే ఈ సోనం అనే మహాతల్లి పెద్దవాళ్ళు ముందు మంచి అమ్మాయి అనేది చిన్నప్పటి నుంచి ఉండి ఉండొచ్చు, తల్లిదండ్రులు చెప్పింది వినడం వినడం అదంతా. ఇప్పుడు సడన్గా నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తే అది వాళ్ళు అంగీకరించకపోవచ్చు. ముందు వాళ్ళు చెప్పినట్టుగా ఆ అబ్బాయిని, చెప్పిన అబ్బాయిని, చూపించిన అబ్బాయిని, వాళ్ళు ఎంపిక చేసిన అబ్బాయిని పెళ్లి చేసుకుని పెళ్లి పేరుతో హనీమూన్ ప్లాన్ చేసి, ఇదంతా ఒక ప్రీ మర్డర్ ప్లాన్, ఒక సినిమా రామ్ గోపాల్ వర్మ సినిమా లాగా కనబడతా ఉంది. అయితే బలైంది ఎవరు? ఒక అమ్మాయి. జనరల్గా ఒకప్పుడు ఆడపిల్లలకి చాలా ప్రమాదం ఏది ఈ వరకట్న సమస్య, మరి మెయిన్ డౌరీ హరాస్మెంట్తో ఎక్కువగా అత్తగారిళ్లల్లో వాళ్ళని సమిధలు చేయటం, వాళ్ళ ప్రాణాలు తీయటం, పోయడం, వాళ్ళు చనిపోవడం, టార్చర్ భరించలేక ఇటువంటి సంఘటనలు చదువుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా, వాట్సాప్ చేతుల్లోకి బ్రహ్మాండం వచ్చిన తర్వాత అరచేతిలో బ్రహ్మాండం అంటారు దీన్ని. ఎందుకంటే ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాలు వీటితో హాయ్ బాయ్ అని పరిచయాలు పెంచుకోవడం, పెంచుకున్న తర్వాత అసలు ఎక్కడెక్కడ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోవటం. పాకిస్తాన్ వాళ్ళు ఉండే ఒక ఆమె ముగ్గురు నలుగురు పిల్లల తల్లి ఉత్తరప్రదేశ్లో ఉండేవాడిని లవ్ చేయడం, రాజస్థాన్లో ఉండేవాడిని లవ్ చేయడం, ఆయన పెళ్లి చేసుకోవడానికి ఆమె అక్కడ అతన్ని వదిలేసి ఇక్కడికి రావటం, ఇక్కడ వాళ్ళు అటుపోవటం, అసలు ఆ సంగ ఎన్ని తర్వాత మరి మాజీ బాయ్ ఫ్రెండ్తో కలిసి సంబంధాలు ఇల్లీగల్ అఫైర్లు పెట్టుకుని భర్తని కడతేర్చడం, అబ్బబ్బబ్బబ్బ అసలు ఈ కొన్ని సంఘటనల్లో అసలు మగవాళ్ళకి ఉనికి ప్రశ్నార్థకం చేస్తున్నాయి. అబ్బాయిలు బహుపరాక్ అనాల్సిన సందర్భం కనబడతా ఉంది. ఇది ఇది మరి అసలు ఈ పోకడని ఎట్లా, దీనికి మన ఎడ్యుకేషన్ సిస్టమ్, మరి మనం విలువలు లేని ఎడ్యుకేషనా? మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, మరి ఎందుకు దేవుడు అంటే భయం కానీ భక్తి కానీ లేకుండా పోతుంది? మరి పెద్దలు చెబుతున్న, తల్లిదండ్రులు చెబుతున్న మంచి మాటలు, గురువులు చెబుతున్నటువంటి మంచి మాటలు చదువు నుంచి ఏం నేర్చుకుంటున్నారు? మరి మన ఆధ్యాత్మికత ఇది నుంచి ఏం నేర్చుకుంటున్నారు? వీటన్నిటినీ ఈ అరచేతిలో వైకుంఠం సోషల్ మీడియా డామినేట్ చేసేస్తుందా? మన మన ఆధ్యాత్మికతని, మన మన ఫ్యామిలీ సిస్టాలని, మన విలువల్ని అన్నిటినీ వీటన్నిటిని మింగేస్తుందా? ఎందుకు ఇట్లా తయారవుతున్నారు? ఒక అమాయకుడిని నిండు ప్రాణం బలి తీసుకుందిగా. మరి ఏమిటి ఈ సంఘటనలు, ఈ పోకడేంటి, ఈ విపరీతం ఏంటి? ఇది చాలా చాలా మన ఎడ్యుకేషన్ సిస్టమానికి ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం. మన విలువల్ని, మన కుటుంబ వ్యవస్థని, మరి మన మన తల్లిదండ్రుల యొక్క పెంపకాలని అన్నిటినీ కూడా ఈ సంఘటన, అది కేవలం అందరూ ఇట్లాగే ఉంటారని కాదు కానీ మరి ఓవరాల్గా ఇప్పుడు దేశాన్ని దేశవ్యాప్తంగా ఒక ఆలోచన, ఒక అతని పట్ల ఒక సంఘటన, ఎందుకు ఇట్లా ఆడవాళ్ళు ఇట్లా ఎందుకు తయారైపోతున్నారు అమాయకంగా, చాలా దారుణంగా, ఏదో బలవంతం ఒకవేళ వద్దంటే వెంటబడుతున్నాడు, వేధిస్తున్నాడు అంటే తన వేధిస్తూ తన ప్రాణాన్ని కూడా తీయడానికి అటాక్ చేశాడంటే అటువంటి వాడిని ఏదన్నా చే ప్రాణరక్షణ కోసం హతమార్చింది అనుకుంటే అది అన్న అది అందరూ సమాజం కూడా హర్షిస్తుంది. పాపం అతని జీవితాన్ని ప్రారంభంలోనే మింగి పడేసింది. హనీమూన్ అని చెప్పి ఏ ఏం మిగిల్చింది? అతని ప్రాణాన్ని, శవాన్ని, కుళ్ళిపోయిన శవాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చి ఏమో డ్రామాలు చేస్తూ ఉంది సోనం. సో నిజంగా ఇటువంటి వాళ్ళకి ఉరిశిక్ష అనేది చాలా చిన్న శిక్ష. అయితే ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఈ ఈ రకమైనటువంటి కొన్ని ఈ సోషల్ మీడియా పెరిగిన తర్వాత కుటుంబ వ్యవస్థలో కొంతమంది మహిళలు పిల్లల్ని మర్చిపోతున్నారు, భర్తను మర్చిపోతున్నారు, వాళ్ళ బాధ్యతను మర్చిపోయి ఫేస్బుక్లో, ఇన్స్టాల్లో పరిచయమైనటువంటి యువకులతో కలిసి పిల్లల్ని వదిలేసి కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళతో లేచిపోతున్నారు, వాళ్ళతో పారిపోతున్నారు. అవన్నీ తాత్కాలికం. పిల్ల వాళ్ళు ఇప్పుడు ఇరవై ఏళ్ళ పిల్లగాడితో లేచిపోతే వాడు ఎంతకాలం ఏం సాగుతాడు? ఆడు ఏదో ఒక వారం పది రోజులు ఇదైపోయిన తర్వాత ఆ కోరికలు ఇవన్నీ తీరిన తర్వాత నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే ఏం చేస్తారు?
ఏ అన్నంలోనో విషం కలిపి వదిలించుకోవాలని చూస్తారు ఎవరైనా. ఈ మధ్య అయ్యే చూస్తున్నాం కదా, కొన్ని చోట్ల ఆడవాళ్లే అట్లా చేస్తూ ఉన్నారు. ఈ మధ్య వరంగల్లో పిన్ని వరుస అయ్యే ఆవిడే ఆవిడ ఒక కానిస్టేబుల్తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుని అది బయటికి అతను తీశాడని చెప్పి ఆ పిల్లగాడిని ఆ కానిస్టేబుల్తోనూ ఆవిడే ఎవరైతే ఇల్లీగల్ ఈ అబ్బాయి వాళ్ళ పిన్ని దారుణంగా అతన్ని చంపి బావిలో పడేశారు. ఇట్లా తయారవుతున్నారు వాళ్ళు. ఈ కామవాంఛలు పెరిగిపోతూ ఉన్నాయి. ఏంటి అసలు ఈ ధోరణి ఎందుకు పెరుగుతూ ఉంది? మరి ఇదంతా కూడా మరి మన విద్యా వ్యవస్థ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ప్రభుత్వాలు కూడా ఈ సామాజిక పరమైనటువంటి ప రీసెర్చ్ అనేది ఎప్పటికప్పుడు మనుషుల ప్రవర్తన, మన ఇప్పుడు మీడియా ఈ టెక్నాలజీ పెరిగిపోయింది, సోషల్ మీడియా మనుషులు కలిసి ఉండడం ఇదంతా పోయింది. ఈ కాబట్టి అబ్బాయిలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊరికే బ్లైండ్గా నమ్మేసి పాత గర్ల్ ఫ్రెండ్స్ లేదా రమ్మంది నాకు ఫలానా చోటుకు రమ్మంది అంటే ఆలోచించుకోవాలి. చాలా సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ప్లాన్ చేసి ఒకరిని తప్పిస్తూ ఉన్నారు ఈ ఆడాళ్ళు ఇంకొకటితో కలిసి. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది, ఆడు నచ్చడు, తర్వాత ఎవరో పరిచయం అవుతారు, వీళ్ళిద్దరూ లవ్లో పడతారు, వాడు మళ్ళీ వెంట పెడతాడు నన్ను అన్యాయం చేస్తావా అని. వేదన ఉంటుందిగా అబ్బాయిలు. మరి ఒకసారి లవ్లో పడిన తర్వాత వీళ్ళంతా అమ్మాయిలంతా తేలిగ్గా బయటికి రాలేరు సైకలాజికల్గా. సో వాళ్ళు విడవలేక ఇంకా నువ్వే నా ప్రాణం, నువ్వే నా జీవితం, నీకోసం అది ఇది అనే వాళ్ళు ఒక రకంగా ఇదైపోయి ఏమన్నా మళ్ళీ మనసు మార్చుకొని తన వైపు వస్తుందేమని ఇదవుతారు. అదే ఆమె చిరాకు పరాకుగా ఫీల్ అయ్యి వాళ్ళు వదిలించుకుందామని ప్రాణాలు తీసేద్దామని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బాయ్ ఫ్రెండ్తో కలిసి స్కెచ్లు వేసి మరి అట్లా అప్పుడు సూర్యాపేట దగ్గర ఒక బీటెక్ అమ్మాయి, ఇద్దరు మొత్తం బీటెక్ అబ్బాయి ఒక అబ్బాయిని ఇష్టపడింది. ఆ తర్వాత అతను దూరం పెట్టి ఇంకొక అబ్బాయితో తిరగటం మొదలుపెట్టింది. ఆ మొదట అబ్బాయి వస్తున్నాడని చెప్పి హరాస్ చేస్తున్నాడని చెప్పి ప్రజెంట్ ఉన్న అబ్బాయితో కలిసి వాడిని నన్ను వేధిస్తున్నాడు, వాడిని చంపేయాలని చెప్పి చెప్తే వాడు దారుణంగా అతను చంపి ఆ అమ్మాయికి లైవ్లో ఆ అబ్బాయి ఆ అబ్బాయి శరీరాన్ని చీల్చి ఆ గుండె కూడా చూపించినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవన్నీ ఏంటి ఈ ధోరణులు, ఈ పోకళ్ళు, శిక్షలు మార్చాల్సిన పరిస్థితి ఇవన్నీ నొక్కి ఒక్కాణిస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఒక అమాయకుని బలి తీసుకుంది ఆ sonam. ఆమెను మాత్రం ఉరిశిక్ష అనేది చిన్నదవుతుంది, జీవితాంతం ఇంకా జైల్లోనే పడేయాలి. నిజంగా అబ్బాయిలు కూడా బ్లైండ్గా ఉండకూడదు అనేది మరి ఈ ఈ సంఘటనలు మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు చాటి చెప్తా ఉన్నాయి. సో ప్రభుత్వాలు ఎడ్యుకేషన్ సిస్టాన్ని బలోపేతం చేసి వాల్యూ సిస్టాన్ని డెవలప్ చేయకపోతే, ఈ టెక్నాలజీ మీద కూడా కొన్ని లిమిటేషన్స్ పెట్టకపోతే మనుషులు కాదు బ్రతికున్న రోబోలు అయిపోతారు. మనుషులంతా కూడా యంత్రాలే.
అటువంటి పరిస్థితులు ఉత్తర వస్తూ ఉన్నాయి. యంత్రాలతో యంత్రాలకు అలవాటు పడిపోయి, ఈ సోషల్ మీడియాకి అలవాటు పడిపోయి మనుషులు ఎట్లా మరొక అంటే అసలు ఊహించిన విధంగా తయారైపోతున్నాయి, మైండ్లు మారిపోతూ ఉన్నాయి. ఈ పోకడకు అడ్డుకట్ట వేసి వేయకపోతే మాత్రం సమాజం చాలా అంటే ఒక రెస్ట్లెస్గా తయారయ్యే అవకాశం సామాజికంగా సైకలాజికల్గా అయితే నాకు కనపడతా ఉంది. మరి మొత్తం మీద అయితే ఈ ఇటువంటి వాటికి ప్రభుత్వాలు మరి ఎడ్యుకేషన్ పరంగా మరి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని మీరు మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో వ్యక్తపరచండి. Thanks for watching my video.